అమ్మో, పూజా హెగ్డేకి భలే డిమాండ్ పెరిగిపోయింది. అప్పుడు స్టార్టింగ్ లో చక్కగా గోపికమ్మ చాలును లేమ్మ ఈ నిదుర అంటూ లంగా ఓణి వేసుకుని చక్కటి నృత్యం చేసి అందరి మనసుల్ని ఆకట్టుకుంది. బట్ ఆ సినిమాలతో కొత్తగా కమర్షియల్ గా తను రైజ్ కాకపోయినా ఇప్పుడు డీజే సినిమా తర్వాత తనకి ఫుల్ టు క్రేజ్ వచ్చేసింది. ఇక సౌత్ లో హీరోయిన్స్ క్రేజ్ ఏ రేంజ్ లో ఉంటుందో ఇక తెలిసిందే కదా. ముఖ్యంగా మన తెలుగులో కాస్తో కూస్తో టాలెంట్ ఉంటే చాలు ఆమెను ఆకాశానికి ఎత్తేస్తారు. క్రేజ్ లో ఉన్న హీరోయిన్స్ కేవలం సినిమాలకే కాదండి, పబ్లిక్ ఈవెంట్స్ కు స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తారు. అంతకు ముందు చేసిన రెండు సినిమాలు అంతగా ఆకట్టుకోలేని పూజ స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ డీజేతో మాత్రం దుమ్ము దులిపేసింది. ఇక హరీష్ శంకర్ డైరెక్షన్ లో వచ్చిన Duvvada Jagannadhamలో పూజ గ్లామర్ అదనపు ఆకర్షణగా నిలిచింది. సినిమా హిట్ లో అమ్మడి స్కిన్ షో కూడా ఒక భాగమైంది. తెలుగులో ఈ క్రేజ్ ను ఊహించని పూజ తన డిమాండ్ ను అంతకంత పెంచేసిందట. రీసెంట్ గా ఒక షాప్ ఓపెనింగ్ కోసం పూజ దాదాపు 10 లక్షలు డిమాండ్ చేసిందంట. సాధారణంగా ఫామ్ లో ఉన్న స్టార్ హీరోయిన్స్ అయితే షాప్ ఓపెనింగ్ లాంటి ఈవెంట్స్ కు ఒక 3 నుంచి 5 లక్షల వరకు వసూలు చేస్తూ ఉంటారు. కానీ 10 నిమిషాల అదే పనికి పూజ మాత్రం 10 లక్షలు అడిగి వారికి షాక్ నిచ్చిందంట. అమ్మడు చెప్పిన రెమ్యునరేషన్ కు చుక్కలు కనిపించడంతో సైలెంట్ గా వెళ్లిపోయారట నిర్వాహకులు. అంతేకాదు, డీజే తర్వాత బెల్లంకొండ శ్రీనివాస్ సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్న pooja hegde 1.5 కోటి రెమ్యునరేషన్ అందుకుంటుందని టాక్ వినిపిస్తోంది. సో ఈ లెక్కన tollywood లో మరో స్టార్ హీరోయిన్ గా pooja hegde అవతరించినట్టు.